నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో వేబిళ్లు లేకుండా ఇసుక తరలిస్తున్న ఇసుక దళారులు చూసి చూడనట్టు ఉంటున్న అధికారులు, ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నా కానీ పట్టించుకొని ప్రభుత్వ అధికారులు.
బండి నంబర్.
ఉండే నంబర్. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ చూడండి, ఇసుక వేబిలు లేకుండా వస్తుంది. ఇది పొత్తంగల్ నుంచి వస్తుంది. వేబిలు లేకుండా ఇసుక ఈ విధంగా ఇసుక మాఫియా చూడండి. ఈ డ్రైవర్ గారు డ్రైవర్ గారు ఉన్నదా? వేబిల్ ఉందా? వేబిల్ ఉందా? వేబిల్ లేకుండా ఇట్లా ప్రతిరోజు ఇసుక అనేది నడుస్తా ఉంది. మరి ఎలాంటి అనుమతులు లేకుండా, వేబిల్ లేకుండా ఈ విధంగా చోరీతో నడుస్తా ఉంది. దీని మీద అధికారులు, పాలకులు దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు.